నమస్తే, welcome to N C N news. నా పేరు హరిప్రియ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. బీసీలే సమాజానికి వెన్నెముక, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి బొలిశెట్టి. బీసీలే సమాజానికి వెన్నెముకని, అలాంటి వారిని ముందుండి నడిపించి వారిలో చైతన్యం తీసుకువచ్చిన మహానేత జ్యోతిరావు పూలే అని కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి బొలిశెట్టి శ్రీనివాస్ అన్నారు. తాడేపల్లిగూడెంలోని జనసేన కార్యాలయం వద్ద గురువారం జ్యోతిరావు పూలే జయంతి వేడుకలు జనసేన పట్టణ అధ్యక్షుడు వర్తనపల్లి కాశీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బొలిశెట్టి శ్రీనివాస్ మాట్లాడుతూ, ఎక్కడో మహారాష్ట్రలో పుట్టి బీసీల అభ్యున్నతి కోసం పోరాడి వారిలో చైతన్యం తీసుకురావడానికి తన భార్య సావిత్రిబాయి పూలేని ఉపాధ్యాయురాలిగా ప్రోత్సహించిన మహోన్నత వ్యక్తి జ్యోతిరావు పూలే అని కొనియాడారు. అలాంటి సమాజంలో బీసీలను అరవై ఏడు ముక్కలుగా చేసి వారికి కనీసం నిధులు వెచ్చించకుండా వారి ఆర్థిక మూలాలపై దెబ్బకొట్టిన దుర్మార్గుడు జగన్ అని తెలిపారు. సమాజంలో అత్యధికంగా ఉన్న బీసీలను ఆర్థికంగా, రాజకీయంగా ముందుకు తీసుకురావడమే తమ కూటమి ధ్యేయమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘాల నాయకులు, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే.
మన మహాత్మా జ్యోతిరావు పూలే గారి యొక్క జయంతి సందర్భంగా స్వాతంత్ర్యపు సమర యోధులందరికీ అభివందనం,
స్వాతంత్ర్యపు సమర యోధులందరికీ అభివందనం,
స్వరాజ్యాన్ని సాధించిన ధీరులకు అభివందనం. వందే మాతరమమ్మ భారత జనని, వందనమమ్మ వాణి భారతావని, భారతావని.
అమ్మ
అహింసయే పరమ ధర్మమని చాటెను గాంధీజీ,
అహింసయే పరమ ధర్మమని చాటెను గాంధీజీ.
ఆశయాలు సాధించే
గాంధేయులం, విశ్వశాంతి కోరిన తొలి భారతదేశపు నేత నెహ్రూజీ మార్గమే మా జయం మన జయం.
జ్యోతిరావు పూలే గారి నూట తొంభై ఏడవ జయంతి ఉత్సవాన్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన వర్తనపల్లి కాశీ గారు, టౌన్ అధ్యక్షులు, ఈ కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి వైబిఎన్ రఘు గారు, మల్లేష్ గారు, అదేవిధంగా రావణ్ గారు, మా శంకర్ గారు, సూర్యబాబు గారు, అలాగే లోవరాజు గారు, మన బాబీ గారు, కృష్ణ గారు, అందరూ చాలామంది జనసేన పార్టీ కార్యకర్తలే కాకుండా వివిధ సంఘ నాయకులు కూడా రావడం జరిగింది. అందరికీ కూడా నాకు అందరు నమస్కారం తెలియజేసుకుంటూ, ఆ రోజు ఉన్నటువంటి ఆర్థిక అసమానతలు పోవాలి, కుల విశిక్షణ పోవాలనే ఆలోచనతో ఆయన పోరాటమే చేసి ఇవాళ బీసీలకి న్యాయం చేసిన వ్యక్తిగా నూట తొంభై ఏడు సంవత్సరాలు అయినా సరే ఆయన మీద ఉన్న అభిమానాన్ని చెక్కు చెదరకుండా ఈరోజు భారతదేశం అంతా కూడా జ్యోతిరావు పూలే గారి జయంతి ఉత్సవాన్ని జరుపుతూ ఉన్నారు. మరి ఆ మొట్టమొదటి ఉపాధ్యాయులుగా ఆయన భార్య సావిత్రిబాయి పూలే గారిని చేసి ఎవరైతే పేద మహిళలు ఉంటారో నిరుద్యోగులుగా వాళ్ళు ఎక్కడా కూడా వాళ్ళు ఇబ్బంది పడకుండా వాళ్ళకి చదువు నేర్పించి వాళ్ళకి భా భారతదేశం గురించి, ఇక్కడ ఉన్న సమాజం గురించి అన్నీ తెలియజేసి, మరి ఆ రోజున్న సతీ సహగమనం అనేది అక్కడ ఒక మూఢాచారంగా ఉన్న పరిస్థితుల్లో ఒక పోరాటం చేసిన వ్యక్తులు ఈరోజు చిరస్థాయిగా నిలిచిపోయి ఈరోజు నూట తొంభై నూట తొంభై ఏడు సంవత్సరాల తర్వాత కూడా మరి తాడేపల్లిగూడెంలో మరి ఆయన ఎక్కడో పుట్టాడు, మహారాష్ట్రలోనే ఎక్కడో పుట్టి ఈరోజు మరి ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడో ఒక టౌన్లో మనం చేసుకుంటున్నాం అంటే అలాంటి మహానుభావుడి యొక్క అలాంటి మహానుభావులు ఉన్నారు కాబట్టి భారతదేశంలో ఇంకా ఇలాంటి విలువలతో కూడినటువంటి కొన్ని రాజకీయాలు జరుగుతున్నాయని నేను అభిప్రాయపడుతూ, ఆ రోజు ఉన్న సంఘ అస సంఘంలో ఉన్న అసమానతలు, కులాల విచక్షణ, అదే ఆర్థిక అసమానతలు ఇవన్నీ తొలగిపోవాలనే ఆలోచనతో మరి ఆ రోజు ఆయన పెట్టిన బీసీ రిజర్వేషన్ కానీ, బీసీల కోసం పోరాడిన తత్వం కానీ ఈరోజు అందరం గుండెల్లో నిండి ఈరోజు సా సామాన్యుడికి మరి న్యాయం జరుగుతుందంటే ఆ రోజు వాళ్ళు చేసిన పోరాటం ఏదో గొప్ప కాదు అది. ఇప్పుడు చెప్పి రాజకీయ నాయకులు అదే బీసీలని అరవై ఐదు అరవై ఐదు మందిగా విడదీంచారు. ఒకటిగా ఉంటే రేపు పొద్దున మళ్ళీ ఎక్కడ రాజ్యాధికారం పోద్దాం అని చెప్పి ఈ బీసీ కులాలను అరవై ఐదు కులాలుగా విడదీంచి ఒక కార్పొరేషన్ పెట్టి వాళ్ళకి ఒక టేబుల్ వేసి వాళ్ళకి జీతాలు లేకుండా, వాళ్ళకి ఫండ్స్ లేకుండా, వాళ్ళకి కనీసం లోన్లు ఇవ్వకుండా వీళ్ళు ఇష్టానుసారంగా పరి ఇలాంటి పరిస్థితి. ఆయన చేసిన త్యాగం ఏంటి, ఈ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన స్వార్థం ఏంటో కూడా మీరు అర్థం చేసుకోవాలని బీసీ సోదరులందరికీ నేను తెలియజేస్తున్నా. మరి మీరు ఎంతమంది సంఘటితంగా అందరూ కలిసి ఉంటే, ఈరోజు కలిసి ఉంటే కలసుకుని అందరూ కలిసి ఒక మాట మీదకి వచ్చేస్తే రేపు ఏ ప్రభుత్వాలైనా దింపొచ్చు. ఇవాళ బీసీలు అత్యధికంగా ఉన్నారు, అదేవిధంగా కాపులు అత్యధికంగా ఉన్నారు తర్వాత స్థానంలో. మరి వీళ్ళిద్దరూ కలిస్తే రాజ్యాధికారం ఎందుకు రాదు, మనకు వస్తుంది. కానీ ఎక్కడికక్కడ కలవనివ్వకుండా అలాంటి పరి ప్రయత్నాలు చేసిన వ్యక్తులు ఇవాళ రాజ్యాలు వెళ్తూ ఉన్నారు. కాబట్టి అందరూ కూడా మహానుభావుడు చేసిన త్యాగాన్ని గుర్తుంచుకుని మరి రాష్ట్రానికి కానీ ఇది భారతదేశంలో కూడా మరి ఆ పూలే గారి ఇలాంటి మనం మనం బతుకున్నంతకాలమే కాదు, మన తర్వాత తరం కూడా, అంటే మన తరం మన ముందు జనరేషన్ అయిపోయింది, సెకండ్ జనరేషన్లో కూడా మన ఆ మహానుభావుని మనం ఆ భార్యమణిని కూడా మనం తలుచుకున్నాం అంటే ప్రతి మనిషి జీవితం ఆయన ఆదర్శంగా తీసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.